ఆయన లేడు అనుకుంటే విచ్చలవిడి, ఆయన ఉన్నాడు నాతో, ఆయన అభ్యంతర పడతాడనే స్పృహ స్పర్శ మనకుంటే తొందరపడి తప్పు చేయాలంటే తెగించలేం. అందుకని సైతాన్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే మనకు నిద్రమత్తు కలిగిస్తున్నాడు. ఏ విషయంలో అంటే ఆదరణకర్త విషయంలో, పరిశుద్ధాత్ముని యొక్క విషయంలో. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి నిరంతరం మనకు అప్పగించబడ్డాడు, మనతోనే ఉన్నాడు. విమోచన దినం వరకు ఆయన యందు మనం ముద్రించబడి ఉన్నాం. ఆయన మనల్ని ఎడబాయుడు అనే స్పర్శ మనకు లేకుండా చేస్తాడు వాడు. అందువల్ల ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ మనతో కూడా ఉన్నాడు అనే స్పర్శ మనకు లేనప్పుడు విచ్చలవిడిగా మనం అడుగులేస్తాం. ఓకే, అంతేకాదు ఆదరణ కోల్పోతాం, ఒప్పుకొనుట అనేది కోల్పోతాం. ఆయన ఉన్నాడు అన్న స్పర్శ లేనివాడికి ఆయన నడిపింపు, ఆయన బోధ, ఆయన వశమవటం అనే సెక్షన్సే ఉండవు. అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వరం, దేవుడు మనకిచ్చిన అద్భుతమైన ఈవి పరిశుద్ధాత్ముడు.